మాయా పండక్కి ఎవరు రాలేదు, ఇంక సందడి ఉందా లేదా అసలు చెప్పొచ్చు కదా.
అల్లు ఒక మాట చెప్పనా, పండగ అంటే ఈ రోజుల్లో మరి ఇంకా ఇప్పుడు వచ్చే జనరేషన్ కుర్రోళ్ళు ఎవరు ఊరు రావట్లేదు అంట. ఇప్పుడు వాడు ఉన్నాడు, ఆ సెల్లని చూస్తాడా, ఆ వీడియో చూసినాడు, వాడికి ఏంటి మాయ రోగము.
అవును
ఆడు ఆ వైజాగ్లో హైదరాబాద్లో ఉన్నాడు, డబ్బు డబ్బు అని ఉండిపోతాడు. కానీ అక్కడ ఆడు ఇక్కడికి వచ్చి గ్రామం వచ్చి భోగి సంక్రాంతి కనుము ముక్కనుము ఎంజాయ్ చేయడానికి వాడికి ఏంటి మాయ రోగము. ఆ వీడియో చూస్తున్నాడికి ఆడు రాడు, ఆ వీడియో చూస్తున్నాడు రాడు.
అవును, బిజీగా అయిపోయింది అక్కడ
ఆడే ఫోన్లో నుండి ఫోన్లో నుండి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి, ఆ బావా పండగ ఎలాగైంది బావా, తాగారా తిన్నారా, ఇది అయ్యిందా, ఆ కళ్ళు తాగారా మందు తాగారా అని అడుగుతాడు. ఇంటికి ఫోన్ చేస్తాడు, ఇంటికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి, అమ్మా పండగ ఎలాగైందమ్మా, ఆ నాన్న పండగ ఎలాగైంది, ఆ పెద్దలకు మొక్కానరా, ఎలా చేశారు, వాలీబాల్ ఆడారా అని అంటారు. ఫ్రెండ్స్కి ఫోన్ చేసి వాలీబాల్ ఆడారా, క్రికెట్ ఆడారా, అది ఆడారా ఇది ఆడారా, మందు తాగారా అని అంటారు. ఆడికి ఏంటి మాయ రోగము. ఆడి పండగకి ఊరు వచ్చేసి కుర్రలందరితో ఎంజాయ్ చేసి ఆ మూడు రోజులు భోగి రోజు, సంక్రాంతి రోజు, కనుమ రోజు, ముక్కనుమ రోజు ఆడికి ఎంజాయ్ చేయడానికి ఆ ఫోన్ చూస్తున్నాడు.
సరదాగా ఉండ
ఆడెవరా నీకేనరా, ఒరే దుర్మార్గుడా, ఒరే నీకేనరా, ఆడికి ఏంటి మాయ రోగం, ఆడికి ఆడి పండగ రావా రాడా రాకపోవడం కారణం ఆడు వేరే డబ్బాసి పెరిగిపోయింది, డబ్బాసి ఆడికి పెరిగిపోయింది, ఆడు డబ్బాసి పెరిగిపోయాడు రాలేదు.
దిగింది మూడు రోజులు ఎంజాయ్ చేయడానికి
అంతే సార్ పండగ మా పండగ ఈరోజు మా పండగ కాబట్టి మేము ఊరు వెళ్తాము, మేము ఎంజాయ్ ఎంజాయ్ చేస్తాము అని అనాలి. క్రిస్టియన్స్ ఏం చేస్తారు తెలుసా, క్రిస్టియన్స్ వాళ్ళు క్రిస్మస్ రోజు పక్కాగా వాళ్ళు ఎంత పని ఉన్నా ఎంత ఉందని ఆపేస్తారు అది. కానీ హిందువుల్లోకి వచ్చేసరికి పండగ కాడికి రాడాడు, ఆ సెల చూస్తాడు ఆడే, మరి నీకేం రా. క్రిస్టియన్స్ ఏం చేస్తారు తెలుసా, వాళ్ళ పండుగ అయ్యేసరికి మూడు రోజులు సెలవు పెట్టుకుని వస్తారు. కానీ నీకేంట్రా మాయరోగమా, నీకేట్రా డబ్బు లేదు, నీకేట్ లేదురా, కుటుంబం ఉంది, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఉన్నారు, కుటుంబం ఉంది, వీళ్ళందరూ ఉన్నారు, చూపించు, వీళ్ళందరూ ఉన్నారు నీ గురించి. ఇగో నీ గురించి చూస్తున్నాడు, ఈ చూస్తాను, ఈ చూడు అది చూస్తాడు. ఇగో ఇగో భోగి పిడకలు కూడా పట్టుకుని వచ్చినాడు ఆడు. ఏది రాదా భోగి పిడకలు చూపించరా, పట్టుకురా పట్టుకురా, చూపించాడు చూపించు, తినరా పట్టుకురా పట్టుకురా. ఇదే మూడు, ఇది ఐదు ఐదు భోగి పిడకలు, ఇది ఐదు భోగి పిడకలు ఫేమస్ అనమాట పండక్కి.
ఆవిడ కూడా వచ్చాను పండక్కి.
ఇగో చూసావా చూడు, ఇవి భోగిలో వేసి తెల్లవారేసరికి అందరూ ఎంజాయ్ చేస్తారు, కుర్రోళ్ళు అందరూ కలుస్తారు, అందరూ ఎంజాయ్ చేస్తారు. అప్పుడు తెల్ల సెకండ్లు ఇచ్చుకుంటారు, ఏదా సెకండ్ సార్ సెకండ్ రా సెకండ్ రా రా నీకు జ్వరం వచ్చిందిరా, నీకు ఎంజాయ్ చేసుకోరా, ఒళ్ళు కాలుతుంది. అయితే అలా ఉంటుంది పండగ అంటే. అలా చెయ్యరా, ఎందుకు అలా తయారయ్యావా? అల్లుడిగా చూపించు, ఇటు వచ్చి ఇటు వచ్చి ఇటురా కట్ చేసేది కదా.
నిజమే మరి నువ్వు చెప్పిందంతా కరెక్టే,
ఇవన్నీ వాస్తవాలు, ఇవన్నీ కరెక్ట్, అక్షర సత్యాలు ఇవన్నీ.
కరెక్ట్. పండగ వచ్చి ఎంజాయ్ చేయకుండా మరే
పండగ వచ్చి ఎంజాయ్ చేయాలిరా, మందు తాగాలి, చికెన్ తినాలి, మటన్ తినాలి, గొర్రెపోతు తినాలి, చికెన్ మటన్ గొర్రె మేక పంది, ఆ పంది ఈ పంది అడవ పంది అన్ని తినాలి. తింటా తినవు నువ్వు? రా నువ్వు తింటా తినరా? నువ్వురా నువ్వు రావరే, నీకే ఫోన్ చూస్తా, నీకే తింటరా లేదురా? నువ్వురా తినాలరా, తినకపోతే ఎలాగరా?
తినేస్తాను
పండగ అంటే ఏడు అనుకున్నారా? మూడు రోజులు, సంవత్సరానికి ఒక్క రోజు వస్తుంది.
సంవత్సరానికి ఒకసారి వస్తుంది.
మూడు రోజులు భోగి రోజు తెల్లవారి భోగి పూటకి లేస్తా వెళ్ళి వస్తారు కుర్రలందరూ వస్తారు లేదా? ఒరే బాగున్నావా బావా, బాగున్నావా అని అంతవా నువ్వు? నీకేట్రా మాయరోగమా నువ్వు రాకపోవడానికి? ఇటు పళ్ళుకి నవ్వేస్తాండే ఏట్రా నీకు?